కర్ణాటకలో సంచలనం రేపిన ధర్మస్థల సిరీస్ ఆఫ్ మర్డర్స్ ఆరోపణలు నిజమేనా? ఇరవై ఏళ్ల క్రితం అక్కడ కొన్ని ఘాతకాలు జరిగాయా? ఇవే ప్రశ్నలు ఇప్పుడు సౌత్ కర్ణాటకలో కలకలం రేపుతున్నాయి. అప్పట్లో కొన్ని హత్యలు జరిగాయని తానే స్వయంగా బాడీలను పూడ్చిపెట్టినట్టు ఒక వ్యక్తి చేసిన ఆరోపణలతో కలకలం మొదలైంది. దీంతో ఈ మొత్తం వ్యవహారం పైన ప్రభుత్వం ఒక దర్యాప్తు చేపట్టాలంటూ ఆందోళనలు తారస్థాయికి చేరాయి. మూడు రోజులుగా తీవ్ర సంచలనం కలిగిస్తున్న ధర్మస్థల సీక్రెట్ బారియల్ ఎపిసోడ్ పైన ప్రభుత్వం ఒక ప్రాథమిక దర్యాప్తు కోసం ఆదేశించింది. అసలు సీటు ఏర్పాటు చేయాలా వద్దా అనేది తెలుసుకునేందుకు ఈ ప్రాథమిక విచారణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అసలు అక్కడ ఏం జరిగింది? ఆ వివరాలకు వెళ్తే, జూలై మూడున ఒక వ్యక్తి ధర్మస్థల పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేశాడు. పదిహేనేళ్ల క్రితం తాను కొన్ని శవాలు పాతిపెట్టానని చెప్పాడు. పాపభీతి ఉండటంతో తాను ఇప్పుడు ఇలా ఫిర్యాదు చేసినట్లు వెలువడించాడు. కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్న ధర్మస్థల మంజునాథుడు కొలువుదీరిన ఆలయం దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన ప్రాంతం. ఫిర్యాదు ఇచ్చిన వ్యక్తి కూడా అక్కడే శానిటేషన్ వర్కర్గా పనిచేశాడు. తాను ఇరవై ఏళ్ల పాటు అనేక మృతదేహాలు పాతిపెట్టానని, వారిలో మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారని, కొందరిపైన లైంగిక దాడి చేసినట్లు, మరికొందరిపైన యాసిడ్ దాడులు సంభవించినట్లు గుర్తున్నాయని చెప్పాడు. దీంతో కర్ణాటకలో తీవ్ర దుమారం రేగింది. అసలు అందులో నిజమెంత తేలాలి అంటే సీటు ఏర్పాటు చేయాలని మానవ హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. తన ప్రాణాలకు హాని ఉందని ఆ వ్యక్తి వాపోయాడు. దీనిపైన మంగళూరు పోలీసులు కేసు నమోదు చేశారు. ధర్మస్థలంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో తాను పనిచేశానని, మృతదేహాలు త్వరగా కుళ్ళిపోయేలా చేసేందుకు నేత్రావతి ఒడ్డున పూడ్చిపెట్టానని తెలిపారు. రెండు వేల పదిలో స్కూల్ డ్రెస్లో ఉన్న బాలిక శవాన్ని మరో చోట పాతిపెట్టినట్టు చెప్పాడు. ఇలా అనేక మృతదేహాలు తానే పూడ్చిపెట్టానని తెలిపాడు. కొందరిని కాల్చేసినట్లు వెలువడించాడు. జూలై పదకొండున బెల్తంగడి కోర్టులో వాగ్మూలం కూడా ఇచ్చాడు వ్యక్తి. అయితే కాదు, తను చెప్తున్న దానికి సంబంధించిన ప్రదేశంలో ఒక అస్థిపంజరం కూడా ఆధారం చూపించాడన్న ప్రచారం మొదలైంది. దీంతో పాటు అప్పట్లో ఆ హత్యలు ఎవరు చేసిందో కూడా అతడు కోర్టులో చెప్పినట్లు తెలుస్తోంది. ఈ అంశాలతో ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఏఐ సహాయంతో చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలోనే రెండు వేల మూడు నాటి మిస్సింగ్ కేసు సంబంధించి దర్యాప్తు తిరగదోడాలని డిమాండ్ తెరమీదికి వచ్చింది. రెండు వేల మూడులో తన ఫ్రెండ్తో కలిసి ధర్మస్థలానికి వెళ్లిన తన కూతురు అనన్య భట్ ఈ మృతదేహాల్లో ఉందేమో చూడాలి అంటూ తన తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అలాగే రెండు వేల పన్నెండులో అత్యాచారానికి గురైన సౌజన్య అనే మరో విద్యార్థి కేసు కూడా తిరగదోడాలనే డిమాండ్ ప్రారంభమైంది. ఫిర్యాదు చేసిన మాజీ శానిటైజేషన్ వర్కర్ చెప్పిన దాంట్లో నిజమెంత ఉందనేది తేల్చే పనిలో ఉన్నారు మంగళూరు పోలీసులు.